యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. యోగం అంటే జ్ఞానమని, కాబట్టి మనం దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెత మీరు చెప్పినట్లు ఇది సరిపోతుంది అంది. అదే అమ్మా, పెద్దవాళ్ళు ఊరికి చెప్పరు, పెద్దల మాట చద్దిమూట, పెద్దల మాట చద్దిమూట. ఇది కూడా ఒక సామెత అమ్మ. పెద్దల మాట చద్దిమూట అంటే ఏమి అంటే, ఆ కాలంలో చద్దనం తింటున్నారు, ఈ కాలంలో ఎవరు తింటున్నారు చద్దనం? అనేక రకరకాలైనటువంటి ఉదయం అల్పాహారం అక్కడ ఇంకా బాగా చేస్తున్నారు సెంటర్లో, ఆడికి వెళ్తే పోతా ఆ వాళ్ళ దగ్గర ఇంకా మంచి అద్భుతమైన రుచులు రుచులు రుచులు, ఇడ్లీ దోశ ఇవన్నీ అనేక రకాలైనటువంటి అల్పాహారాలు. ఇట్లా ఒక దాంట్లో ఒకటి, ఇంకో దాంట్లో ఇంకోటి, ఇంకో దాంట్లో వెళ్ళిపోతూ ఉంటూనే ఉంటారు. దీనికోసం ఆశ, రుచులు రుచులుగా తినాలని. కడుపుగా ఆహారం నిండాలి కానీ నాలుకకి నిండితే ఎట్లా? ఇది ఆలోచించదు. అందుకని మన ఆహారం ఆరోగ్యం కోసం తీసుకోవాలి, అంతేగాని రుచులు రుచులు రుచులుగా ఉండాలి అని చెప్పి ఎక్కువ తినేస్తా అక్కడ ఇక్కడ ఎత్తుకుంటూ పోతుంటే ఆఖరికి ఎక్కడ తినాలో కూడా అర్థం కాని పరిస్థితి వచ్చేస్తుంది. అది రమ్మంటుంది, ఇది రమ్మంటుంది, అన్నీ రమ్మంటున్నాయి. ఇలా మనసు పీక్కుంటూ గోక్కుంటూ ఉంటుంది. ఎక్కడ తినాలి, ఎక్కడ తింటే బాగుంటుంది, ఎవరి దగ్గర తినాలి, ఇట్లాంటి సమస్యలు. అందుకని దీపం ఉండగా నీళ్ళు చక్కబెట్టుకుంటే నీకు ఏది సరిపడిందో, సరిపడే ఆహారం ఏదో అదే తిను. అందుకంటే రుచులు రుచులుగా నువ్వు ఆ యొక్క రుచుల వ్యామోహంలో పడిపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతినకముందే మనం ఆరోగ్యం కాపాడుకునే విధానాన్ని మతుక్కోవాలి. దానికి మన పెద్దవాళ్ళు ఏమన్నారంటే, పెద్దల మాట చద్ది మూట. ఇప్పుడు ప్రస్తుతం చద్దన్నం తినే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఎందుకో తెలుసా? శాస్త్రీయం మన పూర్వీకులు శాస్త్రీయ విధానం జ్ఞానం అనేది మనకు అర్థం కాదు. ఎంత అద్భుత జ్ఞానము మన సనాతన ధర్మంలో, ఆచారాల్లో, ఆహారపు అలవాట్లలో కూడా ఇది మహోన్నతమైనటువంటి జ్ఞానం. వాళ్ళ పూర్వీకులు ఏం చేసేవాళ్ళు? నిద్రలేచింది రాత్రి అన్నం అందులో నీళ్ళల్లో తోడు పెట్టుకొని, తోడు పెట్టడం అంటే తోడు పెట్టడం అంటే ఏమి, దేనికో దానికి తోడుగా పడుకోవడం. భార్యకు తోడు భర్త, భర్తకు తోడు భార్య. మిగిలిపోతుంది రాత్రికి. ఏం చేస్తారు? ఆ గంజి అందులో పోసేసి, గంజి పూర్వకాలం గంజిని పారబోసేవాళ్ళు కాదు. ఇప్పుడు గంజే ఉండదులే ఆహారం, గంజి లేని ఆహారం తయారవుతుంది. సద్ది అన్నంలో మంచి మన ఆరోగ్యాన్ని, మన పొట్ట యొక్క ఆరోగ్యాన్ని కాపాడేటువంటి అద్భుతమైనటువంటి సూక్ష్మజీవులు లోపలికి వెళ్తాయి. అక్కడ ఎటువంటి చెడు క్రిములు, ఇంతకుముందు నేను చెప్పుకున్న ఆహారం, ఆ హోటల్ బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, సెంటర్లు అట్లంతా తినేసేసి దానివల్ల ఈ పొట్ట కాస్త అనేక సూక్ష్మజీవులు చేరిపోయి అనేక రకాల వ్యాధులు కలిగిస్తూ ఉంటాయి. అది అర్థం కాకుండా ఉండేది. పూర్వకాలం అట్లాంటివి ఏమి లేవు. ఎందుకు? ఇలా హాయిగా కడుపు నిండా చద్దన్నం తింటారు. దానికి ఒక ఎర్రగడ్డ పచ్చిమిరకాయ నవ్వులుకొని తింటారు. నంచుకోవడం అంటారు. నంచు అంటే దానికి తోడుగా నంచుకుంటూ ఉండడం రుచి కోసం. ఏదో నిమ్మకాయ ఊరగాయో ఏదో ఊరగాయలు పెట్టుకుంటారు, ఆవకాయ, ఇవన్నీ మన సాంప్రదాయాల్లో గొప్ప గొప్పగా అప్పట్లో అన్నీ కూడా ఆరోగ్యానికి ఉపయోగపడే సూత్రాలే ఉన్నాయి. ఇప్పుడు ఈ చద్దన్నంలో ఏముంది? ప్రోబయోటిక్స్ అంటారు. ప్రోబయోటిక్స్ అంటే మన ఉదరంలో చేరిపోయినటువంటి చెడు బ్యాక్టీరియాని చంపడానికి ఇవి పనికొస్తాయి. పూర్వకాలం అంత శక్తివంతులు, ఎంత శ్రమ చేసినా కూడా ఏమి అలసిపోరు, వాళ్ళకి ఆరోగ్యమే సమస్య రాదు. కారణం ఏమంటే చద్దన్నం తినేవారు. మనకు శ్రీకృష్ణ పరమాత్మ కూడా చిన్న వయసులో పిల్లలతో స్నేహితులతో ఆడుకునేటప్పుడు ఆయన ఒక అంత ఎగిరే అందగంత ఆటలన్నీ ఆడుకుంటాడు. చెట్టు కింద కూర్చొని చద్ది తినుట చల్దులు ఆరగించుట అని చదువుకున్నాం. ఈ చల్దులు ఆరగించడం అంటే ఏమి? ఆడ కూర్చొనేసి అన్నాన్ని అందులో చద్దన్నాన్ని తినడం వల్ల వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. మజ్జిగలో ప్రోబయోటిక్స్ ఉంది, పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంది, వెన్నలో ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ అని ఎందుకు తిన్నాడు అంటే ఆయనకి ఆరోగ్యానికి మించిన ఆ మహాభాగ్యం లేదు ఆలోచనకు అప్పుడే తెలుసు ఆయన. ఎందుకంటే మనిషిగా శరీరం ధరించిన ఈయన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా, ఆయన కూడా ఆరోగ్యం కాపాడుకోవాలి. అందుకని ఇవాళ తల్లిదండ్రులు చెప్పినట్టు ఆయన కూడా హాయిగా ఆకార చద్దన్నం తిన్నాడు. ఇది చద్దన్నంలో ఉన్నటువంటి విశేషం. పెద్దల మాట చద్దిమూట. చద్దిమూట అంటే ఇది ఏందో చద్దన్నం ఏం తెలియదు అనుకున్నాం ఆ రోజులో. రాను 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 కొంతకాలం తర్వాత మరి మన పూర్వీకులు ఎందుకు చద్దన్నం తింటున్నారంటే ఇప్పుడు శాస్త్రాలు కొత్త కనిపెట్టాయి. చద్ది అన్నంలో ప్రోబయోటిక్స్ ఉంది. ప్రోబయోటిక్స్ అంటే మీ చెడు సూక్ష్మజీవులు నాశనం చేసేటువంటి మంచి సూక్ష్మజీవులు, అంటే మీ మనకు ఆరోగ్యాన్ని కాపాడే సూక్ష్మజీవులు ఉన్నాయి. అవి వెళ్ళిపోయి దాన్ని చంపేస్తాయి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటాం అని ఇప్పుడు కనుక్కొని చద్దన్నానికి బాగా ఇప్పుడు కొంతమంది అదే అలవాటు చేసుకుంటూ ఉన్నారు. ఇది జ్ఞానం. ఇట్లా మనం జ్ఞానం అనేది మన సనాతన ధర్మంలో ఆచారాల్లో ఉంది కదా, దాన్ని మనం కొంతకాలం వదిలిపెట్టేస్తాం. ఎందుకు? మార్పు వస్తూ ఉంది సమాజంలో, అనేక మార్పులు, మానవులు మారుతున్నారు, అన్నీ కలిసిపోయినాయి కనుక అది వాటిని అనుసరించరు. అది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, అది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, ఈ విధమైనటువంటి ఉండడంతో మనం అసలు ఆరోగ్యం లేకుండా పోయే పరిస్థితి కూడా తెచ్చుకుంటున్నాం అనేక మంది. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి. నమో నారాయణ.